Gudivada Rajahmundry 2 town Nalgonda inspector నేను, రాంబాబు గారు ఎస్బీ ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ 2 టౌన్ ఎస్ఐ వినోద్, మా సిబ్బంది అందరం కూడా ఈరోజు ఈ పత్రికా సమావేశం నిర్వహించిన కారణం, రాజమండ్రిలో ఈ న్యూలీ కన్స్ట్రక్ట్ అవుతున్న అపార్ట్మెంట్లలో కొంతమంది నేరస్తులు ఈ కన్స్ట్రక్షన్ చేస్తున్న సీలింగ్లో ఉన్న వైరింగ్ లాగి థెఫ్ట్ చేస్తున్నారు. వాళ్ళు చేసే థెఫ్ట్ చూడడానికి చిన్నగా కనపడినా ఈ అపార్ట్మెంట్ వాస్తవులకి అది చాలా డ్యామేజ్. అంటే ఆర్థికంగా సీలింగ్ అయిపోయిన తర్వాత వైర్ లాగడం వల్ల ఆ వైర్ కాస్ట్ తక్కువ ఉన్నా ఆ సీలింగ్ డిస్టర్బ్ చేసి మళ్ళీ వాళ్ళ వైర్ సరి చేసుకోవాల్సి వస్తుంది. వీళ్ళు మేము మాకు ఆవ రోడ్లో ఆదిత్య ఇన్ ఎదురుగా ఉన్నటువంటి అపార్ట్మెంట్ నుంచి రిపోర్ట్ రాగా దాని మీద మేము కేసు రిజిస్టర్ చేశాము. దాంట్లో వీళ్ళు పాత నేరస్తులు అందరూ. ఈ పాత నేరస్తుల మీద మెయిన్ A1 మీద 6 కేసులు ఉన్నాయి. ఇతను జూనియర్గా ఉన్నప్పుడు 6 మంత్స్ జైలు శిక్ష కూడా అనుభవించాడు హైదరాబాద్ సిటీలో. అయినా ఆయనలో మార్పు లేక రాక కొంతమందిని వాళ్ళ ఫ్రెండ్స్ని టీం కింద ఏర్పాటు చేసుకుని ఈ అపార్ట్మెంట్లో వాచ్మెన్లు భయానికో దేనికో నైట్ నిద్రపోవడం, ఉన్న సీసీ కెమెరాలు లైటింగ్ కూడా కట్ చేసేసి వీళ్ళు ప్రతి ఫ్లోర్కి వెళ్ళి ఆ ఫ్లోర్లో సీలింగ్ అయిన వైర్ని తీసివేసి చాలా తక్కువ కాస్ట్ తోటి వీళ్ళు దాన్ని గుండె కింద కాల్చేసి అమ్మేస్తున్నారు. చాలా ఈజీ ఎర్నింగ్ మనీ, తక్కువ వస్తుంది. కానీ ఒక బండిల్ కొనడానికి 6,000 రూపీస్ కాస్ట్. ఒక bundle 4x4 bundle cost 6,000 rupees అయితే ఈయన అమ్మేది 600 రూపాయలు అమ్ముతారు. ఈ ఆరుగురు ముద్దాయిల్ని, ఈ ఆరుగురు ముద్దాయిలు కూడా ఒక్కొక్కరికి 6 కేసులు, 4 కేసులు, 3 కేసులు ఉన్నాయి. సింగిల్గా వెళ్తున్న వ్యక్తుల దగ్గర కూడా సెల్ ఫోన్ లాగా ఉన్న కేసులు ముగ్గురు మీద ఉన్నాయి. దయచేసి తల్లిదండ్రులు మేము పట్టుకున్న తర్వాత పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి మా కుర్రవాళ్ళు ఇన్నోసెన్స్ అండి, ఏం తెలియదు, బాగా చదివారు, లేకపోతే పనికి వెళ్తున్నారని నమ్మి మేము రాత్రి కూడా ఈ సిమెంట్ పను లేకపోతే ఇసుక పనికి వెళ్తున్నారని నమ్మి మేము పంపిస్తున్న ఇళ్లలోంచి వీళ్ళు దొంగతనాలు చేస్తారని మాకు తెలియట్లేదు సార్ అని చాలామంది బాధపడుతున్నారు స్టేషన్ దగ్గరికి వచ్చి. దయచేసి తల్లిదండ్రులు కానీ సొసైటీ మన చేతిలో ఉంది. సమాజాన్ని లో పాడైపోకుండా మన పిల్లల్ని మనం కాపాడుకోవాలంటే వాళ్ళ మీద కొంచెం పర్యవేక్షణ ఉండాలి.
అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారు శ్రీ నృసింహకృష్ణ ఐపీఎస్ సారు ఈ ప్రత్యేక పర్యవేక్షణలో మా ఇన్స్పెక్టర్ గారు రాంబాబు గారిని కూడా ఎన్డీపీఎస్ మీద ప్రత్యేక ఆఫీసర్గా నియమించారు. గంజా మీద కూడా మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చి ఉండి ఉంటే దయచేసి మాకు షేర్ చేయండి. సార్ నెంబర్ కూడా చెప్తారు, దానికి టోల్ ఫ్రీ నెంబర్ కూడా తొందరలో పెడతాము. ఈవెన్ దో 112 కాల్ ఉండి చెప్పినా మేము గంజా మీద ఉక్కుపాదం మోపుతాం. చాలా యువత గంజాకు బానిస అయిపోయి పాడైపోతున్నారు. మా ఎస్పీ గారు, తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారు ప్రత్యేకంగా మా కానిస్టేబుల్స్ కూడా ఒక వార్డు వైజ్ కూడా అడాప్టెడ్ పీసీస్ కింద 4 వీధులకి 5 వీధులకి పీసీలు ఇచ్చి ఆ ఏరియాలో ఎక్కడైనా బ్లాక్ స్పాట్ కానీ, క్రైమ్ ప్రోన్ ఏరియా కానీ, ఏదన్నా చీకట్లో గంజా తాగే ప్రదేశాలు కానీ, నాటుసారా తాగే ప్రదేశాలు గమనించి అందరిని కూడా ఎడ్యుకేట్ చేసి మెన్నందరికీ ప్రోత్సహించి పట్టుకోమని సూచన ఇచ్చారు. కాబట్టి ప్రజల సహకారం ఉంటే పోలీస్ పనిచేయడం చాలా సులువు. కాబట్టి దయచేసి మీకు తెలుసున్న ప్రదేశాలు కూడా మాకు తెలియపరచండి. ఎక్కడ కూడా అసాంఘిక కార్యకలాపాలు జరగకూడదు. పేకాట కానీ, గంజా కానీ, మరి కొట్లాటలు కానీ, ఈ నాటుసారా అమ్మకాలకు జరగకుండా మాకు మీరు సహకరిస్తే ఎల్ఎన్ఓ పిఎస్లో స్పందించకపోయినా స్పెషల్ పార్టీ కూడా ఫామ్ చేశారు ఎస్పీ గారు, తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ సారు. అలాగే ఐజీ సార్ కూడా, అశోక్ కుమార్ ఐపీఎస్ ఐజీ గారు కూడా చాలా వెరీ చాలా ఇదిగా ఉన్నారు గంజా మీద. అసలు గంజా అనేది ఉండకూడదు, ఆ యొక్క నిర్ణయం మీద ఉన్న అందరం మేము.